Take me back to California. I wanna go back to 2018. I wanna go back to when I was happy. So take me back to California, please. Take me back. Take me.
Hi friends, అందరికీ welcome to Eshwar truck vlogs. మన వీడియోలు చూసేవాళ్ళు ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మన వీడియోలు వచ్చేసి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ అయితే చేయట్లేదు ఎక్కువగా. ఎందుకు లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం లేదంటే నేను ఇక మా ఊరు చుట్టుపక్కల నుండి ఎక్కువ కోసిగి ఆ చుట్టుపక్కల నుండి చెన్నైకి ఉల్లిపాయ loading అయితే స్టార్ట్ అయిందన్నమాట. అక్కడే ఈ 2 రోజులు అక్కడే తిరిగాను. ఇక ఆ loading కూడా స్లో అయితే అయిపోయింది. ఇక ఏం చేయాలో ఏంటో అసలు అర్థం కాక మళ్ళీ నేను ఆదోని నుండి కాటన్ బేళ్ళు ఈ కలకత్తా దాటిన తర్వాత బనగం బార్డర్ అంటే బంగ్లాదేశ్ బార్డర్లో నిన్న మన బండి ఖాళీ అయితే చేసేసుకున్నాం. ఇంకా తర్వాత అక్కడ నుండి మళ్ళీ loading ఎక్కడ పెట్టుకోవాలో ఏంటో అని చెప్పి నిన్న అన్లోడ్ అయిన తర్వాత ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కాల్ చేశాను. కాల్ చేసిన తర్వాత ఇక మనకి ఇక్కడ బండగం నుండి మళ్ళీ ఇదే చుట్టుపక్కల ఏరియాలో నుండి మనకి కాకినాడకి రైస్ loading వచ్చి సెట్ అయిందనమాట. టన్నుకి వచ్చేసి 2000 అయితే రాశారు. ఇక సరేలే అని చెప్పేసి మనము ఇక్కడ ఏదైతే అడ్రస్ ఉందో రైస్ loading జరిగే ప్లేస్కి అయితే మనం మార్నింగ్ రావడం అయితే జరిగింది. ఇక మనకి స్నానాలు చేయడానికి ప్రతి ఒక్కటి వాటర్ ఫెసిలిటీ కానీ సూపర్ అయితే ఉందనమాట. ఇక ఇద్దరు స్నానాలు అయితే చేసుకుని ఫ్రెష్గా అయితే ఉన్నాం. ఇప్పుడు కూడా వీడియో తీసి మీకు చేసేది కూడా ఎందుకంటే ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా మనకి కూడా కామెంట్స్ అయితే పెట్టారనమాట. అన్న లాంగ్ వీడియో పెట్టానా, ఏం లాంగ్ వీడియో పెట్టట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు. ఇంకా లాంగ్ వీడియోలు ఎందుకు పెట్టట్లేదు అని అంటే వీడియో ఒక పక్క ఎడిట్ చేసుకోవాలా, ఇంకొక పక్క ఆ తంబేల్ వీడియో రెడీ అంతా అయిన తర్వాత ఆ తంబేల్ పైన సెట్ చేస్తాం చూడు. వీడియో తీసింది ఒక లెక్క ఉంటే ఆ తంబేలు సెట్ చేసేది ఒక పెద్ద తలకాయ నొప్పి అయిందనమాట. ఆ తంబేలు సెట్ చేయడానికి అది కరెక్ట్ చేసేవాళ్ళు చేస్తేనే బాగుంటుంది. ఇక మనం ఒక పక్క లారీ మెయింటెనెన్స్ చేసుకుంటుండాలా, ఇంకో పక్క loading అన్లోడింగు డ్రైవింగ్ చేసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఇక మనం ఈ వీడియోలు కూడా నా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా, ఎడిట్ చేసుకుని తీసుకోవాలన్నప్పుడు కొద్దిగా టైం పట్టుకుంటుంది. ఇక నాకు కూడా కొద్దిగా ఓపిక లేక ఇక ఎందుకులే అని చెప్పేసి నేను కూడా లాంగ్ వీడియోలు వచ్చి పెట్టలేకపోయాను. ఇక నెమ్మదిగా మళ్ళీ మనం కుదిరినప్పుడల్లా నాకు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటానో వీడియోలు తీసినవన్నీ నిదానంగా అప్లోడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మార్నింగ్ ఇక్కడ బండ్లన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండే బండ్లకన్నీ పొద్దున్న చాలా బండ్లకి పూజలు అయితే జరిపారు. ఏం ఇవాళ ఏం ఇట్లా పూజలు జరుపుతుందా ఏముంది అని చెప్పి తర్వాత వేరే వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఇవాళ వచ్చేసి ఆయుధాల పూజ అంట. బెంగాల్లో వచ్చేసి ప్రతి ఒక్క బండ్లకు వచ్చేసి పూజలు అయితే సూపర్గా అయితే చేశారు. ఫుల్ డెకరేషన్తో అయితే చేశారనమాట. ఏ బండి చూసుకున్నా మొత్తానికి అన్ని పూజలు జరిపినవి అనమాట. ఇటు సైడ్ కూడా బండ్లకి కొంతమంది చాలా సింపుల్గా పూజ అయితే చేశారు. ఇంకొంతమంది బాగా ఫుల్ డెకరేషన్ పెట్టేసుకుని పూలు అలాగే అరిటాకులు అన్నీ బాగా నీట్గా పెట్టేసుకుని సూపర్గా అయితే చేశారన్నమాట. మొత్తానికి చూడండి బండ్లు లైన్గా మొత్తం బెంగాల్ బండ్లే. ఈరోజు మన బండి లోడ్ అవుతుంది అనుకున్నాం, కాకపోతే ఇక పూజలు జరగడం వల్ల ఇక అమ్మాయిలు కూడా ఎవరైతే రాలేదు. ఇక లోడ్ వచ్చేసి ఆగిపోయింది. మార్నింగ్ అయితే మన బండి లోడ్ అయితే అవుతుంది అని అయితే చెప్పేశాడు ఆ పార్టీ వచ్చేసి. ఇక అలాగే ఇంకా వెనకాల ఉన్నాడు కదా, వెనకాల ఉండే మనిషి వచ్చేసి పేరు బసవ. మన బండికి ఇంకా పర్మనెంట్ అయితే చేస్తూ ఉన్నాడు అనమాట. అన్న వచ్చేసి కర్ణాటక నుండి బళ్ళారిలో ఆ చుట్టుపక్కల విలేజ్లో నుంచి మన బండికి వచ్చి డ్యూటీలు అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా పర్వాలేదు, ఇప్పటి వరకు అయితే బాగానే డ్యూటీలు అయితే చేసుకుంటా ఉన్నాడు. ఇక ఇద్దరికి ఇద్దరికి అనుకూలంగా బాగానే ఉంది. నెక్స్ట్ డే టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 9:30 అయితే అవుతా ఉంది. ఆ పంచర్ షాప్ దగ్గరకు వచ్చి మన టైర్ ఒకటి పంచర్ అయితే అయిందనమాట. ఇక ఈలోగా మనం కూడా పార్టీ వచ్చేసరికి మన టైర్ ఏదైతే ఉందో అంతా రెడీ చేసుకుందామని చెప్పి ఇక్కడే పార్కింగ్ ప్లేస్లో పంచర్ షాప్ ఈ మూలలో అయితే ఉంది. ఇక టైర్ అంతా కూడా తీసేసుకొని పంచర్ వేసి రెడీగా పెట్టేసుకుంటే ఇంకా తర్వాత పార్టీ వచ్చినప్పుడు మనం ఎక్కడైనా లోడింగ్కి వెళ్ళొచ్చు. మొత్తానికి టైర్ వచ్చేసి పంచర్ అయితే వేసేసుకున్నాం. టైరు మనకు వచ్చేటప్పుడు కలకత్తాకి బనగం బార్డర్కి వచ్చేటప్పుడు దారిలో అయిందనమాట. కానీ గాలి తగ్గట్లేదు, ఎక్కడో చిన్నగా లీక్ పంచర్ అయితే ఉంది. ఇంకా దారిలో పంచర్ అయితే ఇక వేసుకోలేదు. మనం స్టెప్నీ మార్చుకొని అన్లోడింగ్ పాయింట్కి వచ్చి మళ్ళీ ఇలా పార్కింగ్ రావడం అయితే జరిగింది. ఇక మొత్తానికి మనం వచ్చి పంచర్ ఏదైతే అయిందో మొత్తం పంచర్ అయితే క్లియర్ అయితే చేసుకున్నాం. ఇక ఈ పార్కింగ్ నుండి మనం ఒక చోటుకైతే వెళ్తా ఉన్నాం. అది ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది, చూడండి మీరే. అంటే మొత్తానికి పార్కింగ్ వచ్చేసి సూపర్గా అయితే ఉందన్నమాట. అసలు వాటర్ ఫెసిలిటీ కానీ అలాగే బాత్రూమ్స్ కానీ బండి పెట్టుకునే దానికి సేఫ్గా సీసీ కెమెరాలు కూడా ఉన్నాయన్నమాట ఈ పార్కింగ్లో. సూపర్గా ఉంది పార్కింగ్ వచ్చేసి. మనకి ఇక్కడ లోడింగ్ చేసేదానికి పార్టీ కానీ అమాలీలు కానీ ఎవరైతే రాలేదు. ఇక ఏం టైం వచ్చేసి మనకి 11 అయితే అవుతా ఉంది, ఇంకా ఎవరు రాలేదు కదా అని చెప్పి పార్టీకి కాల్ చేసి మాట్లాడడం జరిగింది. పార్టీ వచ్చేసి ఇక టైం అయితే పడుతుంది, 12 లేకపోతే 2 ఆ టైం అయితే అవుతుంది, ఇక ఆ టైం వరకు మీరు అక్కడే వెయిట్ చేయండి, నేను అప్పుడే చెప్తా ఉన్నాను అయితే చెప్పాడు అనమాట. ఇక ఈలోగా ఖాళీ కూర్చునేది ఎందుకని చెప్పి నేను ఇక్కడే ఈ పార్కింగ్ నుండి మనం బనగంకి వెళ్ళే దారిలో కరెక్ట్గా ఒక 2 కిలోమీటర్ 3 కిలోమీటర్లో బాడీ క్యాబిన్ వర్క్ జరిగే ప్లేస్ అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి కొద్దిగా వేరే పని అయితే ఉంది. అది ఏం పని ఏంటనేది మళ్ళీ మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో రూపంలో చూపడం అయితే జరుగుతుంది. ముందుగా మనం అక్కడ బాడీ వర్క్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడికైతే వెళ్ళిపోదాం. బాడీ క్యాబిన్ వర్క్ జరిగే దగ్గరికి అయితే వచ్చేసాం. బండి వచ్చేసి సైడ్ అయితే పెట్టేసుకున్నా. బాడీ క్యాబిన్ వర్క్లో వచ్చేసి ఆల్రెడీ వేరే బండ్లు కూడా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక మొత్తం వీల్ స్టైల్ అనమాట. సేమ్ మన విజయవాడ సైడు ఎలా అయితే బండ్లన్నీ కొత్తవి కట్టి పాతవి ఎలా తీసి పారేసింటారో ఇవన్నీ పాతవి అనమాట. ఇక మన బండికి ఇక్కడ ఏం పని ఉందని అంటే ఇవి ఉన్నాయి కదా, ఇవి మనం ఇట్లాంటివి అయితే మన బండికి వేస్తే బాగుంటుందని నేను, అంటే ఇది షోక్ అని కాదు, మన బండికి వచ్చేసి ఎక్కడన్నా మనం వేరే కొన్ని స్టేట్లో వెళ్ళినప్పుడు సిటీలోనే అక్కడక్కడ పోలీస్ వాళ్ళు కట్టలు తీసుకొని పట్టుకుని ఉంటారు అన్నమాట. బండి 10, 20 ఎంట్రీలు తీసుకుంటే ఒక్కోసారి తీసుకుంటే ఇచ్చేస్తాం, ఒక్కోసారి వెళ్ళిపోతూ ఉంటాం అర్జెంటు లోన్లు ఉన్నప్పుడు. అట్లాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కట్టలు తీసుకుని ఇట్లా కొడతారు. కొట్టినప్పుడు బండికి మన షేపుకి తగిలి బండి లొక్కపోవడమో లేదా ఇండికేటర్ పగిలిపోవడమో అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అందుకని ఇట్లాంటివి రెండు కొత్తవి వేయించేసుకుందాం మన బండికి అని చెప్పి అడిగేదానికనే వచ్చాను నేను. మరి లోపల మేస్త్రి గారు వచ్చేసి లేరు. ఈరోజు గురువారం, వీళ్ళకి వచ్చేసి చుట్టి ఉంటుందంట, అంటే సెలవు ఉంటుందని చెప్పి అయితే అన్నారు. అందుకే ఇక మేస్త్రి గారు కూడా కాల్ చేశాను, వస్తారని అయితే చెప్పాడు. చూద్దాం మరి వచ్చిన తర్వాత ఇక్కడ అది ఎంత పడుతుందో ఏంటో రెండు కట్టించేదానికి మేస్త్రిని వచ్చిన తర్వాత ఎంక్వైరీ అయితే చేద్దాం. లోపల ఎలా ఉందో చూద్దాం రండి ఒకసారి. మొత్తం బాడీ క్యాబిన్ ఫ్రెష్ కట్టించేదానికి వీళ్ళు అన్ని మెటీరియల్స్ వచ్చి అన్ని స్టాక్ అయితే పెట్టేస్తున్నారు అనమాట. చూడొచ్చు, ఆల్రెడీ రెండు బండ్లు నిలబడ్డాయి. మళ్ళీ ఈ బండి కూడా ఏదో మరి రీసెట్టింగు, అదే పాత బండి ఏదో క్యాబిన్ ఏమన్నా తగిలిందో మరి బాడీ క్యాబిన్ అయితే కట్టిస్తూ ఉన్నారు. అలాగే పెయింటర్ కూడా రంగు అయితే చూడండి ఎలా వేస్తూ ఉన్నారు. మూడు బండ్లు ఉన్నాయి మొత్తానికి. ఇక మన బండికి అవి ఏమైనా చేయించాలన్నా ఒక్కరోజు కంపల్సరీ ఇక్కడ మనం టైం స్పెండ్ చేయాల్సి అయితే వస్తుంది అనమాట. ఇంకా బండికి సంబంధించినవి చూడండి అన్నీ క్యాబిన్ లోపల మనం ఈ చెక్కలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఇక్కడ అంతా రెడీ అయితే పెట్టేస్తున్నాం అనమాట. అంతా పాతవి, కొత్తది కాదు, పాత కట్టి మొత్తం. ఇక మనం అడిగిన వచ్చేసి మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు రెడీమేడ్ అయితే పెట్టారు. బసవా ఇది పెట్టారు రెడీమేడ్ ఇక.
ఇవే వీడైతే పెట్టారనమాట. అంతా రెడీ అంటే రెడీగా పెట్టారనమాట. కాకపోతే ఇది మనకి ఒక రోజు అంటే కంపల్సరీ పడుతుంది ఇది అనమాట. అంటే చాలా మందం పైపు, లావు పైప్ అనమాట. ఆల్రెడీ బండి బాడీ క్యాబిన్ అయితే కట్టిస్తున్నారు కదా, ఆ బండి కోసం రెడీ చేసి పెట్టుకున్నారు ఏంటో తెలీదు. ఇక ముందు ఇంకా అక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అయితే మనం కట్టుకుని రెడీ అయితే పెట్టేసుకోవచ్చు. సరిపోతుంది బస్సు ఆ టైప్ మంది
ఓ సూపర్ ఉన్నదన్నా.
కదా,
సరిపోతుంది మన బండికి, ఇంకా లుక్ కనపడుతుంది.
ఇంకా లుక్ కనబడుతుందా?
ఓ.
లుక్ కాదు మనకి సమస్య, సేపుకి బండి మనకి ఎవరైనా కొట్టేదానికి ఇటేదానికి ఏమైనా కట్టేదా చేసినా కూడా మనకి ఇది అవ్వకూడదు అనమాట.
కాదనుకోగానే.
అది సర్లే పెట్టే, ఇంక మరి మేస్త్రి వచ్చిన తర్వాత మాట్లాడదాం ఎంత పడుతుంది ఏంటో అన్నది చూసుకుని ఇది చేసుకుందాం.
అట్లా అట్లా అట్లా. ఓకే.
మొత్తం బాడీ వర్క్ జరిగే వాళ్ళ షెడ్లు అనమాట. అంటే ఇది చాలా సేఫ్టీగా అయితే ఉందండి. అదే మన విజయవాడలో అట్లయితే ఇట్లా షట్టర్ కింద పెట్టి ఇలా పెయింట్ కానీ బాడీ క్యాబిన్ కట్టేది కానీ ఇట్లాంటిది అంటే జరగదు. వీళ్ళు వచ్చేసి వర్షం వచ్చినా ఏమొచ్చినా ఇబ్బంది లేకుండా షట్టర్ కింద పెట్టేసుకుని ఎవరి పనులు వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. వర్షం వచ్చినా ఇబ్బంది అయితే లేదు పెయింట్ కొట్టేదానికి, బాడీ క్యాబిన్ కట్టే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది పని వీళ్ళకి. ఇలా వేసుకోవాలి మన వాళ్ళు కూడా. ఇట్లా స్వెటర్ ఇట్లా వేసుకుంటే షెడ్డు ఏ పని చేసినా కూడా మనకి పనులు జరుగుతూనే ఉంటాయి అనమాట. కాకపోతే ఇక్కడ మరి బాడీ క్యాబిన్కి బండి వదిలినప్పుడు ఎన్ని రోజులు పడుతుంది అంటే తెలీదు. ఇక మొత్తానికైతే ఇలా ఉంది. ఇక చూద్దాం మేస్త్రి రాని, మేస్త్రి వచ్చిన తర్వాత తెలుసుకుందాం. మేస్త్రి అయితే వచ్చాడంటే అడుగుదాము. మేస్త్రి నమస్తే మేస్త్రి.
वो लगाते हैं तो
भाई वो हमारा एपी गाड़ी है, ऐसा वाला बनने का है, वो क्या पड़ता है रेट वो दो बनाने के लिए?
नया गाड़ी।
हाँ नया गाड़ी है, नया गाड़ी है वो।
ওই যে গাড়ি দাঁড়ায় গেছে, গাড়ির সামনে লাগাচ্ছে।
हाँ उधर खड़े है ना एपी गाड़ी।
এই যে গাড়ি, এই যে দুটো লাগাবে, দুটো।
कल इधर ही आया था मैं, कल पूजा है ना, कल पूजा है बोल के हम भी आया नहीं, फिर आज वो काम होता बोल के हम लोड के लिए आए गाड़ी, लोड छोड़ के पहले ये काम करेंगे बोल के आया पूछने के लिए। वो भैया बोला छुट्टी है आज काम नहीं होता, मिस्त्री आएगा आने के बाद बात करो बोला, इसलिए एक बार बात करेंगे बोल के आया। మేస్త్రి వచ్చేసి ఇతనే అనమాట, బాడీ క్యాబిన్ వర్క్ జరిగే మెయిన్ మనిషి అంటే ఇతనే. చూద్దాం మరి ఏమంటాడు ఏం లేదు, ఎంత పడుతుంది ఏంటో. మేస్త్రి అయితే వచ్చాడు. మేస్త్రిని అడిగిన తర్వాత ఈరోజు వచ్చేసి వాళ్ళకి సెలవు అయితే ఉంది. ఇక ఆ సెలవు కారణం వల్ల ఇవాళ పని అయితే కాదు. మామూలుగా మీరు ఏమైనా తీసుకుని వేసుకునే లెక్క అయితే పని వచ్చేసి ఒక 3 గంటల టైం అయితే పట్టేస్తుంది, ఇబ్బంది అయితే లేదనేది చెప్పాడు అనమాట. ఇక సరే నెక్స్ట్ టైం చూద్దాం, మళ్ళీ ఇప్పుడైతే కుదరదు, నెక్స్ట్ టైం చూద్దాం. ముందుగా మనం పార్కింగ్ ఎక్కడైతే ఉందో అక్కడికే వెళ్ళిపోదాం.
ఇక మొత్తానికి బండి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక బండి దగ్గర వచ్చేసి మన బండికి చూడండి, డైరెక్ట్గా బండి ఎవరైనా కట్టేసి కొడితే డైరెక్ట్గా ఆ షేప్కే తగులుతుంది అనమాట. ఆ షేప్కి తగులుకోకుండా మనకి ఆ రెండు బంపర్లు అవి ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుంటే మనకి ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఇంకా నెక్స్ట్ టైం చూద్దాం. కాకపోతే ఇవాళ మన టైం బాగలేదు. ఈరోజు నిన్న పూజలు, ఇవాళ వాళ్ళకి గురువారము ఇక్కడ చుట్టి ఉంటుందంట సెలవు. ఇక మళ్ళీ మనం పార్కింగ్కి అయితే వెళ్ళిపోదాం. రోడ్ ఎలా ఉంది చూడండి, మొత్తం పాయింట్ రోడ్డు, చిన్న రోడ్డు, మొత్తం నైట్లో వచ్చేది పగలు వచ్చాను. ఇది ఫస్ట్ టైం ఇటు రావడం అయితే. బసిరాత్ వచ్చేసి ఇంకా 30 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుండి. మనం loading పాయింట్ మనం ఉండేది వచ్చేసి హబ్రా అంట, హబ్రా ఏదో చెప్పాడు. ఈ నోర్లు వచ్చేసి అస్సలు తిరగట్లేదు అనమాట ఇక్కడ ఉండే ఊర్ల పేర్లు వచ్చి. ఇక కాయగూరలు కూడా లేవు మన దాంట్లోన. అన్నం అయితే చేసుకుని మన బస్సు రెడీ అయితే పెట్టేశాడు. ఇక కాయగూరలు లేక ఇక ఏం చేయకుండా ఉన్నాడు అనమాట. ముందు ఇక్కడ ఎక్కడైనా కాయగూరలు కనిపించేస్తే కాయగూరలు కూడా తీసుకొని బండ పెట్టుకుంటే ఇక తర్వాత అక్కడ loading పాయింట్ ఉన్నా చేయించుకుంటే సరిపోతుంది. అది కూడా టైము నిన్నంతా బండి ఉంది ఇక్కడ పార్కింగ్లో loading పాయింట్లో. నిన్న పూజ ఉండదని చెప్పి రాలే, ఫోన్ కూడా చేయలే. పార్టీ ఇప్పుడు కూడా మధ్యాహ్నం ఏదో చెప్పాడు. ఇంకా మధ్యాహ్నం అంటే మళ్ళీ బండి కరెక్ట్ ఇక్కడ పని చేయించుకుందామని చెప్పి లెక్కలో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాగానే పార్టీ ఫోన్ చేసి లేబర్ వచ్చినారు, నువ్వు వచ్చే బండి తీసుకుని తొందరగా అంతా రెడీ ఉన్నారు అని చెప్పి అంటున్నాడు. ఇంకా దీనికి మనం ఈ పని చేసుకోవాలంటే ఒకరోజు మనం పని బండి loading ఏం వెతుక్కోకుండా పని ముగుసుకున్న తర్వాత మనం ఏదైనా ఉంటే అప్పుడు లోడ్ వెతుక్కోవాలి. కానీ ఇలా ఆ పని ఈ పని పెట్టుకొని మనం లోడు పెన్నీళ్ళు పెట్టుకునే కంటే కాదు. సరే ఈసారికి వదిలేసి నెక్స్ట్ టైం చూద్దాం. బరగాకి వచ్చిన తర్వాత ఒకరోజు వేస్ట్ చేసుకొని మనం ఈ పాయింట్కి వచ్చి ఆ పని చేయించేసుకుందాం ముందుగా. దారిలో ఇక వాటర్ క్యాన్లో రిక్షా మీద అయితే తీసుకుని వెళ్తా ఉన్నాను అనమాట. ఇక మన బండిలో కూడా వాటర్ క్యాన్లో వాటర్ అయితే అయిపోయినాయి. ఇక వాటర్ can తీసుకొని బండిలో వేసేసుకుందామని చెప్పి
ఇదరా బాయ్ క్యాన్
మన బస్సు వచ్చేసి కర్ణాటక అనమాట. అక్కడ తెలుగు, కన్నడ రెండు హిందీ మిక్స్ చేసుకుని మాట్లాడతాడు అనమాట బస్సు వచ్చి. ఏం బావా బసవా, ఏ కొత్త క్యాన్ ఇచ్చే కదా నీకే?
ఏమప్పా ఇచ్చారా?
ఏం బాగా సీల్ వేసినట్లున్నాడు అతనే.
బందోబస్తు చేశారు.
ఏం అసలు నీళ్ళు కూడా మరి అట్లా బాగుంటే చాలు మనకా.
ಹೌದಾ? మనకు ఇంపార్టెంట్ నీళ్ళు వాపస్ బండనా
అదే అదే బాగా వచ్చి ఇలా క్యాన్ కూడా బాగా కనపడు మనకు కూడా. ఎత్తో ఏమే ఏమంత భూ లేకున్నట్టు పొద్దు నుంచి దానికి ఎత్తుకోవాలి కదా, ఆడ అట్లా ఫండ్ పెట్టేస్తాడు కదా.
క్యాన్ ఉంటుందా?
సరే సరే వేసుకో.
ఎట్లా బసవా?
నా కష్టం భగవంతుడు కూడా రాకూడదు.
ఏమబ్బా అంత కష్టం ఏముంటుంది నీకు?
ఆకలి ఎంత
మళ్ళీ నువ్వు చేసుకునేదప్ప రాత్రే తీసుకున్నావా ఏమన్నా కాయగూరలు తీసుకుని వచ్చింటే సరిపోతుండా? నువ్వు టైం వేస్ట్ చేసుకుంటూ లేట్ చేసుకుంటావు. ఇంకేం లాస్ట్ పెరిపేటలు తీసుకున్నా తిందామా? అతను మమ్మల్ని పోయి వచ్చిండు అంతకుముందు బండికి, అతనైతే ఏం ములాలేదు, పెరుగు తెచ్చుకుంటుండా శివ అనే పెరుగు కలిపి అంత ఇది చేసి పెట్టేస్తుండే. అతనైతే ఇబ్బంది లేకుండా తిని ఇది చేసేసుకుంటుంటే. ఒకసారి ఎవరైనా కానీ దెబ్బ తింటే ఇంకోసారి హుషారవుతారనమాట. ఈడ మన ఫుడ్ దొరకదు, టిఫిన్ దొరకదు, ఇడ్లీ దొరకదు, పూరి దొరకదు, మనం మనం చేసుకుంటే కడుపు నిండుతుంది అని చెప్పి అప్పుడు అర్థమవుతుంది నీకు. ఇక ఇప్పుడు కడుపు కాదు కాబట్టి ఇంకోసారి నువ్వే హుషారు పడతావు, అంతే కదా. వచ్చేసి కరెక్ట్గా 2 అయితే అవుతా ఉంది. పార్టీ కూడా వచ్చి ఇక వేరే గోడౌన్ అంట. ఈ గోడౌన్ ఏరియాలో మన బండి రైస్ loading వచ్చేసి అయిపోయింది. ఇక వేరే చోటుకైతే వెళ్ళిపోవాలా. ముందు మనం మార్నింగ్ కాటా అక్కడ లక్ష్మీ కాటా అని ఆ పార్కింగ్ దగ్గర అయితే వేసుకున్నాం. మళ్ళీ అక్కడ కాటా వేసుకొని నెక్స్ట్ వేరే చోటుకైతే వెళ్ళిపోదాం. తర్వాత వచ్చేసి మళ్ళీ పార్టీ వేరే పార్టీ అయితే వచ్చాడనమాట. ఇక్కడ నుండి మనం వెళ్ళే దారిలోనే ఇక వేరే దారిలో అయితే వెళ్ళి ఒక ఫుల్ loading అక్కడే చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక 16 టన్నులు 16,700 దగ్గర అయితే వచ్చిందనమాట కాటా మనకి. ఇక మనం వెళ్ళే దారి వచ్చేసి ఎయిర్పోర్ట్ రోడ్ రైట్కి అయితే వెళ్ళాలా. కాకపోతే ఇక రైట్ వచ్చేసి నో ఎంట్రీ. ఇక వేరే పార్టీ అయితే వచ్చాడు. ఆ పార్టీని వెనకాల మనం ఫాలో అవుతూ ఉండాలన్నమాట. మరి లెఫ్ట్ సైడ్ ఇటు వెళ్ళిపోయి వేరే దారిలో మరి ఎటు నుంచి తీసుకెళ్తాడో ఏంటో తెలియదు. మొత్తానికి ఇక్కడ నుండి ఒక 30 కిలోమీటర్లు కరెక్ట్గా మనకి loading పాయింట్ అయితే ఉండొచ్చు. చూద్దాం మరి అది ఎలా ఉంటుంది ఏంటో. తొందర తొందరగా లోడ్ చేసుకునేస్తే మనకి నైట్ మళ్ళీ అటు నుంచి అటే వెళ్ళిపోవచ్చు అనమాట. ముందు అక్కడైతే చూస్తున్నారు కదా, అక్కడ బుల్లెట్ బండి మీద అయితే వెళ్తున్నారు అండి ఆయనే పార్టీ. అక్కడ కూడా గోడౌన్ ఉందట, గోడౌన్. మళ్ళీ ఆ గోడౌన్లో ఎలా ఉందో ఏంటో అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఈ రోడ్డు కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది అనమాట, అటు సైడ్ ఇటు సైడ్ ఆ సందులో గిందులో. ఇంకా మన లెక్కలో మనం వెళ్ళిపోదాం తొందరగా. మనము మధ్యాహ్నం వేరే సైడ్ లోడ్ తీసుకొచ్చినప్పుడు అది వేరే రూట్కి పోయినాం. మళ్ళీ కొద్దిగా అదే దారిలో వచ్చి మళ్ళీ లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్తా ఉన్నాం. మొత్తం రోడ్ అంతా కటింగ్ కటింగ్ అయితే ఉంది చూడండి. అంటే ముందు అక్కడ పార్టీ అయితే వెళ్తున్నాడు కదా, మామూలు వచ్చి పగలు ఇక బండ్లు మన బండ్లు పెద్ద బండ్లు కాబట్టి వెళ్ళేదానికి అవకాశం అయితే ఉండదు, నో ఎంట్రీ అయితే ఉంటుంది. కాకపోతే మన పార్టీ వచ్చేసి పోలీసు వాళ్ళ దగ్గర పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఏమో పర్మిషన్ తీసుకొని వచ్చాడట. ఇంకా పర్మిషన్ లెటర్ ఉంది, ఇబ్బంది ఏం లేదు, నువ్వు నాన్నగారు అయితే వచ్చేయమని అయితే చెప్పాడు. ఇంకా చూసుకుంటూ అయితే వెళ్తాం. ఇంకా ముందు వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా మనకేం భయం, వాళ్ళు చూసుకుంటూ వెళ్ళిపోతారన్నమాట. మన మూగ వాళ్ళ వెనకాల అవకే వెళ్తూ ఉండాలి అంతే. మొత్తం ఈ సైడు వర్షాలు ఎక్కువే, ఎండలు కూడా ఆ వర్షాలకు తగ్గట్టు ఎండలు కూడా అట్లే ఉందన్నమాట. మొత్తం ఆవిరి వేడి. కొద్దిగా ఏదైనా ఫుల్ టీ షర్ట్ వేసుకున్నా బాగా కూర్చొని బాగా నీట్గా ఉందాం అనుకుంటాం కదా, అస్సలు మనం ఎంత నీట్గా ఉన్నా ఇక్కడ ఒక్క 10 నిమిషాలు 20 నిమిషాలు బండి ఆపి సైడ్లో అట్లా బండిలో కూర్చున్నాం అనుకో, ఇంకా అయిపోయింది మొత్తం మనము నానిపోయిస్తాం అనమాట. మొత్తం స్నానం చేసినట్టు ఉంటుంది. మొత్తం స్నానం చేసినప్పుడు ఎలా అయితే ఉంటుందో మొత్తము మనం టవల్తో తుడుచుకోకున్నప్పుడు ఆ మాదిరి అయితే ఉంటుంది. ఫుల్ వేడి అస్సలు. ఈ వేడికి మళ్ళీ నైట్ ఎక్కడ పెద్ద వర్షం వస్తుంది అంటే తెలియదు, కానీ మొత్తం వేడి మాత్రం ఫుల్. చూడడానికి క్లైమేట్ కూడా చాలా చల్లగా, వెదర్ కూడా బాగుంది. కాకపోతే ఈ వేడికి అస్సలు తట్టుకోలేం. ఎండకైనా భరిస్తాం కానీ.